Hi hello welcome to రైతు సమాచార వేదిక. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి ఇరవై తారీఖు. సో జనవరి నెలలో ఉన్నాము. ఈ తోట చాలా బాగుంది, నీట్గా ఉంది, గ్రోతింగ్ బాగుంది, క్రాప్ సెట్టింగ్ అయితే చాలా బాగుంది. సో ఒకసారి కటింగ్ కూడా చేపించారు. మీరు ఏమేమి మందులు కొట్టారు? తోట ఈ జనవరి నెలలో కూడా మల్లెపూల తోట లెక్క మెరుస్తుంది. క్రాప్ సెట్టింగ్ చివరి కొనల వరకు కూడా గుత్తులు గుత్తులు కాయలు కనిపిస్తూ ఉంది చెట్టు నిండా. సో ఎటువంటి మందులు కొట్టారు మీరు ఇప్పుడు?
ఫస్ట్ నుంచి మీ మందులే వాడినా సార్. First Jessica three D spin three D ఇవన్నీ ఫస్ట్ మీరు ఏ చెప్తే అలా ఫాలో అయినా.
మా మందులే వాడారు. Spinny three
మొన్న రీసెంట్గా KGF వచ్చిందని చెప్తే ఐదు కొట్టిన, అసలు మల్లెపూల కంటే ఎక్కువ ఉంది ఇప్పుడు.
ఇది కొట్టారు.
అసలు కాపు ఆల్రెడీ కాపు సెట్ అయిపోయింది ఇక.
ఈ KGF కొట్టిన తర్వాత ఎట్లా పనిచేసింది అంటే కటింగ్ చేపించిన తర్వాత కొట్టిరా?
కటింగ్ చేసిన తర్వాత కొట్టిన తర్వాత ఈ గ్రోత్ అంతా వచ్చేసింది వచ్చేసింది ఒక రెండు కట్టలు ఈరే చల్లినా ఆ ఈరే కూడా అవసరం లేదు అనిపించింది నాకు. అట్టుంది తోట, బాగా వచ్చింది, నలుపు వచ్చింది.
తోట నలుపు మంచిగా వచ్చింది.
అసలు ఏమన్నా మీకు కనబడుతుందా సార్ చూడండి.
అవును, మల్లెపూల తోట లెక్క నిగిన మెరుస్తుంది. సో ఇప్పుడు మీరు ఎప్పుడు అమ్ముకొచ్చారా కాయలు?
నిన్న జెండా పాట అండి నాది పదహారు వేల మూడు వందలు జెండా పా మందే.
పదహారు వేల మూడు వందలు జెండాపాట మీదేనా?
అయితే ఈ ఖమ్మం ఖమ్మం మార్కెట్ ఏ ఈ ఒక్క రోజు ఆగితే నాకు పదిహేడు వేల ఆరు వందలు వచ్చి పదిహేను వందలు పోయినాయి, కింటాకు పదిహేను వందలు పోయి.
ఎక్కడ ఎక్కడ అమ్మారు? ఖమ్మం మార్కెట్లో జెండాపాట మీదే. ఈరోజు పదిహేడు వేల ఆరు వందలు. ఈరోజు నిన్న వచ్చేసి పదహారు వేల మూడు వందలు అన్నగారి జెండాపాట. ఈరోజు వచ్చేసి ఒక రోజు ఆగితే పదమూడు వందలు కింటాకి.
నేను అనుకోలేదు సార్, ఎందుకంటే ఏ
ఎన్ని క్వింటాలు అయింది ఇప్పుడు ఈ రెండు రెండు ఎకరాలకి?
ఇరవై క్వింటాలు అయింది. ఇరవై క్వింటాలు అంటే పదిహేడు క్వింటాలు, మూడు క్వింటాలు తాళైంది అంతే.
ఇరవై క్వింటాలు. మూడు క్వింటాలు తాళైంది, ఇరవై క్వింటాలు మంచిదైంది.
అవును,
సో మనం ఏదైతే చెప్తున్నామో మొదటి నుంచి అగ్రిషైన్ మందులు, మొద కల్కిసైన్ బూస్ట్ కావచ్చు, అదేవిధంగా
బోన్ శుద్ధి మెయిన్ బోన్ శుద్ధి వేసుకోవాలి. బాగుంది,
నేను నేను చెప్పలేదు ఆ మాట, అతనే చెప్తుండు. బోనస్ ఎట్లా పనిచేసింది?
బాగు బాగు సూపర్ పని చేసింది. ఒక్కసారి మూడు సార్లు వేసిన అంటే మందు కట్టలు చా
మూడు సార్లు వేసారు, ఒక్క మొక్క కూడా చావలేదండి, ఒక్క మొక్క కూడా చావలేదు.
మందు కట్టలు కూడా తగ్గినాయి, చాలా తగ్గినాయి.
మందు కొట్టలు తగ్గినాయి.
పెట్టుబడి మామూలుగా నాయన గుప్పి గుప్పి సచ్చేది అట్లా ఆయన
మందు కట్టలు. కానీ ఈ సంవత్సరం బోనస్ బోనస్ తోటి అవి మొత్తం తగ్గించారు.
తగ్గినాయి. మళ్ళీ మందులు వేయటం కూడా కరెక్ట్ కాంబినేషన్ మంచిగా ఉంది. కొట్టడానికి కూడా కొడితే ఇప్పుడు ఇది కొట్టి పని చేయకుండా మళ్ళీ మూడు రోజులకి కొట్టేది, ఐదు ఆరు రోజులకి ఏడు రోజులకి ఎప్పుడైనా ఎక్కువ కొట్టలే.
గతంలో మూడు రోజులు కొట్టేది.
మూడు నాలుగు ఈ నల్లిబడి నాకేస్తే పక్కన తోటలు చూడండి ఒకసారి.
ఇప్పుడు ఎన్ని రోజులు ఒకసారి కొడుతున్నారు?
ఇప్పుడు వారం వారం సూపర్ పని చేస్తున్నాయి.
వారం రోజులకు. నేను చెప్పే మందులు ఎట్లున్నాయి? సూపర్ పని చేస్తున్నాయి. అవునవును
ఇప్పుడు ఇది కాపు ఏరించుకున్న తర్వాత కూడా మళ్ళీ తీసుకురావచ్చు దీన్ని మన మందులు చేపట్టి.
అవునవును అవును.
ఇట్టాటి కనుక రెండు కొట్టాం అనుకోండి, రెండు బ్లాక్ డైగర్ ఇది ఒకసారి ఇది ఒకటి ఒకసారి మార్చి పెట్టాం అనుకోండి,
ఇట్లాంటి రెండు కొడితే తోట మళ్ళీ ఇలా ఇలాంటి మందు రెండు సార్లు మళ్ళీ కొట్టామనుకో నీకు చూశారు కదా మన మందులు మొదటి నుంచి వాడిన రైతు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
మళ్ళా మళ్ళా ఎప్పటి లెక్కన ఉంటుంది. బో
బోనస్ ఎట్లా పనిచేసింది?
సూపర్ పని చేసింది. పొలానికి వేసిన ఒకసారి మీరు పొలానికి వీడియో తీసుకోండి ఒక్కసారి.
పొలానికి వేసిరా? పొలంలో కూడా వీడియో తీద్దాం, సరేనా? ఇదండి మన మొదటి.